అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ వైసీపీ గత రెండు రోజుల నుంచి కూడా శవ రాజకీయాలు మొదలుపెట్టారు. ఈ వైసీపీ వాళ్ళకి శవ రాజకీయాలు కొత్త కాదు, ఇలాంటి శవ రాజకీయాలు చాలా చేశారు. వాళ్ళు ఆధారపడింది కూడా శవ రాజకీయాల మీదే. వాళ్ళ పార్టీ నిర్మాణం అయింది కూడా, వాళ్ళు వాళ్ళ పార్టీ పుట్టింది కూడా శవ రాజకీయాల మీదే. సో వాళ్ళు శవ రాజకీయాలను బాగా వాడుకుంటారు. వాళ్ళు బాబాయి విషయంలో కానీ, లేకుంటే కోడికత్తి విషయంలో కానీ, లేకుంటే ఇంకోటి ఇంకోటి కానీ, ఏ రకమైన సరే కానీ శవ రాజకీయాలు వాడుకోవటంలో వాళ్ళకంటే తోపులు ఇంకెవరు లేరు. అంతగా వాడుకుంటారు శవ రాజకీయాలు. చిల్లర నా కొడుకులు చిల్లర రాజకీయాలు చేస్తుంటారు. అయితే ఏదైతే game changer ఈవెంట్కి వెళ్ళి వస్తుండగా ఇద్దరు యువకులు మరణించారో, మణికంఠ, చరణ్ అనే ఇద్దరు యువకులు చనిపోవడం జరిగింది. వాళ్ళ మీద, ఆ యువకుల మరణాల మీద వీళ్ళు శవ రాజకీయాలు చేస్తున్నారు గత రెండు రోజుల నుంచి కూడా. రాష్ట్రంలో ఏదో సమస్య లేనట్టు, ఏరే పని లేనట్టు, ఏరే బాధ్యత లేనట్టు దీని మీదే రాజకీయం చేస్తున్నారు. దీని మీద లైవ్లు, దీని మీద డిబేట్లు సాక్షి ఛానల్లో. మనకు వాడు ఉన్నాడు గుడ్డినా కొడుకు, వాడు వాడి పేరు వేస్పరు. వాడు నిన్నటి నుంచి కూడా, గత రెండు రోజుల నుంచి కూడా లైవ్లు డిబేట్లు పెడుతున్నారు. కొంతమంది బొగడగాలను తీసుకొస్తారు. ఆ కారుమూరి వెంకటరెడ్డి అని ఒకడు ఉన్నాడు, వాడు పెద్ద పోరంబోకన కొడుకు, లుచ్చానా కొడుకు వాడు. వాడిని ఒకటిని తీసుకొస్తారు, మిగతా వాళ్ళు ఇద్దరు ముగ్గురు తీసుకొస్తారు. తీసుకొచ్చి ఆ స్టూడియోలో కూర్చోబెట్టి ఆ పవన్ కళ్యాణ్ గారు game changer ఈవెంట్లో రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు, యువతను రెచ్చగొట్టాడు. అతను పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టడం వల్లే వాళ్ళు రెచ్చిపోయి డ్రైవింగ్ చేశారు, దాని ద్వారా యాక్సిడెంట్ అయింది. కేవలం ఇది పవన్ పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది. సో పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేయాలి, పవన్ కళ్యాణ్ గారిని విచారించాలి, ఈ సినిమాని బ్యాన్ చేయాలి, ఈ సినిమా జోలికి ఈ సినిమాని చూడకూడదు ఎవరు, వాళ్ళకు రెండు కోట్లు ఇవ్వాలి, వాళ్ళకు మూడు కోట్లు ఇవ్వాలి, వాళ్ళకు నాలుగు కోట్లు ఇవ్వాలి అని చెప్పేసి గత రెండు రోజుల నుంచి కూడా ఈ ఈ ఈశ్వర అనే వీడొక్కడే కాదు, వీళ్ళ నాయకులు కూడా, వీళ్ళ నాయకులు కానీ వీళ్ళ ఛానల్ ఏదైతే ఉందో, సాక్షి ఛానల్ ఏదైతే ఉందో, వీళ్ళు వేగంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ వాళ్ళని ఇలా మాట్లాడించండి, ఇలా మాట్లాడండి, ఇలా మాట్లాడండి వీళ్ళు డైరెక్షన్ ఇస్తున్నారంట. అక్కడ ఎవరైతే బాధితులు ఎవరైతే ఉన్నారో, మణికంఠ చరణ్ అనే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా మా కాడికి రావద్దని సాక్షి ఛానల్ చెప్తుంటే వీళ్ళు కావాలనే వాళ్ళ ఇంటి ముందు పడిగాపులు కాసి వాళ్ళతో మాట్లాడిచ్చే ప్రయత్నం, అంటే ఏదో ఒకటి ఆశ చూపించో లేకుంటే ఏదో ఒకటి ఏదో ఒకటి చూపించో వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారని నాకు నాకు అందిన సమాచారం.
వాళ్ళు ఏదైతే స్క్రిప్ట్ ఇస్తున్నారో సాక్షి ఛానల్లో, ఆ స్క్రిప్ట్ ప్రకారమే వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళని భయపెట్టారో లేకుంటే ఇంకేమైనా ఆశ చూపించారో ఏదో ఒక రకంగా ఇలా మాట్లాడితే ఇంకా స్పందిస్తారు, ఇంకా మీకు న్యాయం జర ఇంకా వస్తుంది, ఏదో ఏదో సంథింగ్ సంథింగ్ ఏదో చేసి వాళ్ళ చేత బలవంతంగా మాట్లాడించడం మాట్లాడిస్తున్నారని నాకైతే అందిన సమాచారం. అయితే ఇవన్నీ ఒక ఒక పక్కన పెడితే, ఇది శవ రాజకీయాలు ఎన్ని పక్కన పెడితే, నిజంగా అసలుకి యాక్సిడెంటు జరిగిందా లేకుంటే చేశారా అనేది ఒకసారి ఆలోచించాలి. వాళ్ళు మన మధ్య లేరు, వాళ్ళు వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడటం లేకుంటే వాళ్ళ గురించి దుష్ప్రచారం చేయటం నా ఉద్దేశం కాదు, చరణ్ మణికంఠ అనే ఇద్దరు యువకుల గురించి. ఎందుకంటే ఆ యాక్సిడెంట్ అనేదో లేకుంటే తొక్కిసలాట అనేదో ఆ ఆ ఈవెంట్ జరుగుంటే పూర్తి బాధ్యత ram charan గారిది, పవన్ కళ్యాణ్ గారిది, దానికి ఎలాంటి సందేహం లేదు, వాళ్ళే బాధ్యత వహించాలి. కానీ ఇక్కడ జరిగిన సంఘటన వేరు, ఎక్కడో జరిగింది, ఈవెంట్కి వెళ్ళి వస్తుండగా జరిగిందని చెప్తున్నారు. అంటే వాళ్ళు నిజంగా ఈవెంట్కి వెళ్ళారా వెళ్ళలేదా ఆ ఆధారాలు లేవు, ఎక్కడ ఫోటోలు కూడా లేవు. ఎల్లుండొచ్చు, ఎల్లుకుపోవుండొచ్చు. ఇంట్లో మాత్రం చెప్పారంట ఈవెంట్కి వెళ్తున్నామని. మరి వాళ్ళు ఈవెంట్కి వచ్చారా లేదా విషయం తెలీదు. లేకుంటే ఎక్కడికైనా వెళ్ళారా, ఎక్కడికైనా వెళ్ళి వస్తున్నారా, సరే వెళ్ళాలనుకున్నారు కానీ దారి దారి మధ్యలో ఏదో పని పడి మరి ఏరే దగ్గరికి వెళ్ళారు. ఇలాగ ఈ కోణంలో కూడా ఆలోచించాలి మనం. వాళ్ళు నిజంగా అక్కడికి వచ్చారా లేదో మనకు తెలియదు. ఒకళ్ళు వచ్చున్నా సరే ఓకే జరిగింది, యాక్సిడెంట్ జరిగింది, అక్కడ జరగలేదు, రోడ్లో జరిగింది, దానికి మనం ఎవరేం చేయలేరు, ఎవరు బాధ్యత వహించలేరు. ఇప్పుడు నాకు నిన్న ఒక తమ్ముడు కామెంట్ కామెంట్ పెట్టాడు, చాలా అద్భుతమైన కామెంట్ పెట్టాడు. అన్న, దేవుడి దగ్గర చాలా మంది వెళ్ళి వస్తుంటారు భక్తులు, పోయొచ్చోళ్ళు చాలా మంది యాక్సిడెంట్లు అవుతుంటాయి, మనం జరుగు చూస్తూనే ఉంటాము. అలాంటప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు కేసు ఎవరి మీద పెట్టాలన్నా, ఎవరిని అరెస్ట్ చేయాలన్నా దేవుడిని అరెస్ట్ చేయాలని చెప్పి ఒక తమ్ముడు కామెంట్ పెట్టాడు. నిజంగా నాకు ఆ కామెంట్ చాలా బాగా నచ్చింది. మనం చూస్తుంటాం చాలామంది భక్తులు దేవుని దర్శనానికి పోయి తిరిగి వస్తున్నాయి, యాక్సిడెంట్ జరిగాయని మనం చాలా చూసాం. అక్కడ జరిగి వస్తుంటే, అక్కడ వెళ్ళి వస్తుంటే ఇప్పుడు ఎవరి మీద కేసు పెట్టాలి? దేవుడి మీద కేసు పెట్టాలా? ఎందుకంటే దేవుడు అక్కడికి వెళ్ళారు, దేవుడి దగ్గరకు వెళ్ళి వస్తున్నాగా యాక్సిడెంట్ జరిగింది, ఇప్పుడు దీనికి బాధ్యత ఆ దేవుడే వహించాలి అని చెప్పేసి దేవుడి మీద కేసు పెడతారా? పెట్టరు కదా. లేదా ఏ గుడికైతే వెళ్ళొస్తున్నారో ఆ ఆ గుడికి సంబంధించిన మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమైనా డబ్బులు ఇస్తారా? వాళ్ళు ఏమైనా సహాయం చేస్తారా? చేయరు కదా, ప్రభుత్వమే చేస్తుంది. ఆ గుడి తరపున ఎవరు సహాయం చేయరు.
ఆ గుడిలో ఏమన్నా జరిగితే, ఆ గుడి పరిసర ప్రాంతాలు ఏమన్నా జరిగితే గుడికి సంబంధించిన ఆ దేవుడి ఆస్తులు అయితే ఉన్నాయో అవి ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు తిరిగి వస్తున్నాగా యాక్సిడెంట్ ఎక్కడో జరిగితే దానికి బాధ్యత ఆ గుడిది కాదు, దేవుడిది కాదు, అది యాక్సిడెంట్. అది ఇది కూడా అదే, ఇక్కడ ఈవెంట్లో జరగల, ఎక్కడో బయట జరిగింది. వాళ్ళు తిరిగి వస్తున్నాగా సరే వెళ్ళారా అనుకుందాం మనం, వాళ్ళని తప్పుపడదలుచుకోవాలా, తిరిగి వస్తున్నారా అనుకో, యాక్సిడెంట్ జరిగింది, దానికి పవన్ కళ్యాణ్ గారికి సంబంధం ఏంది, ram charan గారికి సంబంధం ఏముంది? లుచ్చా మాటలు కాకపోతే ఏ అయినా కానీ వాళ్ళు సహాయం చేశారు. వాళ్ళు వాళ్ళ సహాయం చేయలే, వాళ్ళు స్పందించకుండా ఉండలా, సహాయం చేశారు. ram charan గారు ఐదు లక్షలు ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు ఐదు లక్షలు ఇచ్చారు, దిల్ రాజు గారు ఐదు లక్షలు ఇచ్చారు, సహాయం చేశారు కదా. మరి ప్రభుత్వం తరపున కూడా సహాయం చేస్తారు కదా. అలా అలా అది వదిలేసి పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టారు, పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టడం వల్ల ఈ ఈ యాక్సిడెంట్ జరిగింది, పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టకపోతే ఇది జరిగేది కాదు అని వెంకటరెడ్డిగా ఒక ఆ డిబేట్లో మాట్లాడతాడు. ఆ పోరంబోకు నా కొడుకు, లుచ్చా నా కొడుకు వెంకటరెడ్డి అని ఒకడు ఉన్నాడు, వాడు మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారు రేసులు చేసుకోమని రేసులు చేయమన్నాడు, పవన్ కళ్యాణ్ గారు సైలెన్సులు తీసేయమన్నారు, స్టెంట్లు చేయమన్నాడు. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఆ మాటలు చెప్పడం చెప్పడంలోనే వీళ్ళు ఆ ఉత్సాహంతో స్టెంట్లు చేసుకుంటా వచ్చారు, యాక్సిడెంట్ జరిగిందని వీడు దగ్గరుండి చూసినట్టు చెప్పుకొస్తున్నారు. అక్కడ అక్కడ ప్యూర్ మీరు మళ్ళీ చూస్తే ఆయన చెప్పిన ఉద్దేశం వేరు. మనం చూస్తాం ఎంతో మంది యువకులు బైక్ స్టెంట్లు చేస్తూ బైక్ రేసింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఎంత చెప్పినా మనం ఏం మారరు, వాళ్ళు ఎంత చెప్పినా వినరు. గతంలో చాలాసార్లు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, కానీ వినలా. మేము ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినటం లేదు. దిల్ రాజు గారు వీళ్ళకి స్కూళ్ళు పెట్టించండి, డ్రైవ్ స్టెంట్ సంబంధించిన స్టెంట్స్ స్కూళ్ళు పెట్టించండి, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వండి, దాని ద్వారా వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళకి సినిమాలో అవకాశాలు వస్తాయి, సినిమాలో స్టెంట్లు చేసే అవకాశాలు వస్తాయి, వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి అని ఆ ఉద్దేశంతో చెప్పారు. ఇప్పుడు చాలా దగ్గర స్కూల్ స్కూల్స్ ఉన్నాయి కదా, స్టెంట్ స్కూల్స్, బైక్ స్టెంట్స్ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి? అలాగే మా ఆంధ్రప్రదేశ్లో కూడా పెట్టండి, స్కూల్స్ పెట్టండి, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఇవ్వండి, వాళ్ళు మనం ఎంత చెప్పినా ఎంతో లేదు వాళ్ళు అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు చెబితే దాన్ని వక్రీకరించి లేదు లేదు ఇది పవన్ కళ్యాణ్ గారు కావాలని రేస్ చేయించారు, కావాలని రేసు రేసులు పొమ్మన్నారు అని చెప్పేసి వెంకటరెడ్డి లేకుంటే ఆ ఈశ్వర్ పోరంబోక ఈశ్వర్ గాడు ఈ లుచ్చ నా కొడుకులు మాట్లాడుతున్నారు. సిగ్గు శరం ఉండదు నా కొడుకులకి, వీళ్ళకి వేరే పని పాట ఉండదు. ఎప్పుడు శవ రాజకీయాలు, ఎక్కడ ఏ శవం దొరకదో దాంతో రాజకీయం చేద్దాం, ఎక్కడ ఏ శవం దొరకదో దాంతో రాజకీయం చేద్దాం. చిల్లర నా కొడుకులు, చిల్లర వేషాలు.
ఇక్కడ మణికంఠ పాపం వాళ్ళని తప్పు పట్టను, వాళ్ళు ఈవెంట్కి వెళ్ళి వచ్చుండా వచ్చుండొచ్చు, వచ్చి రావడకపోవచ్చు, కానీ మనకు తెలియదు కదా అక్కడ. కాకపోతే అక్కడ జరిగిన సంఘటన వేరు, ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ వేరు, జరిగిన ప్రాంతం వేరు. దానికి దీనికి ఆ ఈవెంట్కి సంబంధమే లేదు. దాన్ని ఇలా రాజకీయాలు చేసి ప్రయత్నం చేస్తున్నారు లోపల నా కొడుకులు. ఇలా ఏ దేంతో దేని ఏమనాలో కూడా అర్థం కాల. జై హింద్.